దేశ చరిత్రలోనే ఒక బ్లాక్ డేగా మన ధర్మవరం వ్యాపారస్తుల్ని దుర్మార్గంగా పట్టు చీరలకి డబ్బులు అడిగినందుకు అవమానకరంగా దెబ్బలు కొట్టి ఎన్నో రకాల హింసించి బాధించిన సంఘటన, ఆ చరిత్ర ఆ రోజు జరిగింది. కానీ రాబోయే కాలంలో జరుగుతుంది అనేటువంటి నమ్మకం కూడా నాకు కలుగుతా ఉంది. మీరు నమ్ముతారో లేదో. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఆ రోజు అందరిలో ఒక చైతన్యం వచ్చింది. ఇది చాలా బాధాకరం. ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా సూరత్ కానీ, బెంగళూరు కానీ, కంచి కానీ, విజయవాడ ఎక్కడ చూసినా కానీ దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా దురదృష్టకరమైన విషయం అని చెప్పేసి ఆ రోజు అందరిలో చైతన్యం వచ్చింది. సరే, మన ధర్మవరం పట్టణంలో ఒక అసోసియేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అందరూ ముందుకు రావడం జరిగింది. ఎంతో ఐకమత్యంగా, ఎంతో హుషారుగా ఆ కార్యక్రమాన్ని మనమంతా ముందుకు తీసుకొని వచ్చినాము. అందులో భాగంగా నన్ను ధర్మవరం పట్టణ పట్టుచీరల వ్యాపారస్తులకి అధ్యక్షుడిగా ఎన్నుకోవడము ఇప్పటికి కూడా నేను ఆ రోజు మరవలేదు. ఒక మాట చెప్పినాను ఆ రోజు, ఇది అధ్యక్షుడు అంటే గిన, వ్యాపారస్తుల అసోసియేషన్ అంటే గిన ఒక భరోసా అని చెప్పిన, గుర్తుందో లేదో చాలా మంది. అధ్యక్షుడిగా ఉండడం అంటే గిన వ్యాపారస్తులకు ఒక భరోసాగా ఉండడమే. ఆ భరోసా అనేది ఏ విధంగా చేయాలా, ఏం కథ అని చెప్పి ఎన్నో రకాలుగా ఆలోచన చేసి కొత్త కొత్తలో చాలామంది చాలా ఉత్సాహంగా అసోసియేషన్ ఏర్పడిన తర్వాత కూడా కమిటీ మెంబర్స్ అయితేనేమి చాలామంది చాలా సపోర్ట్ చేశారు. ఎంతో విలువైన వాళ్ళ ధనాన్ని వెచ్చించి 1500 డబ్బులు కట్టి సభ్యత్వ నమోదు కూడా చేసుకున్నారు. మరి దీన్ని ఏ విధంగా మనము ముందుకు తీసుకోవాలా, ఏ విధంగా కంప్లైంట్లు స్వీకరించాలా, ఆ కంప్లైంట్లు ఏ విధంగా సాల్వ్ చేయాలా, సిస్టమ్ ఎట్లా ఏమి అని చెప్పి ఎన్నో రకాలుగా ఆలోచన చేసినప్పుడు అర్జీలు తయారు చేయడం జరిగింది. ఎవరైనా వస్తే పాపం ప్రతి ఒక్కరూ రాసుకొని వచ్చి అధ్యక్షులు గారికి అధ్యక్షులు గారికి అని ఇంత పొడుగు రాసుకొని వచ్చి పాపం తెలిసి తెలియని ఆ రాతల ద్వారా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ కొని ఎక్కడికో పోతే పూర్వకాలంలో అర్జీలు రాస్తూ ఉంటాయి. అది లేకుండా దానికి కూడా ఒక నమూనా రాసి సన్మాన సభలు కూడా ఏర్పాటు చేసుకోలే, పని మొదలు పెట్టినాం. ఫస్ట్ పని మొదలు పెట్టినాం. ఇచ్చిన వాళ్ళు ఏ విధంగా పార్టీని అడగల, డబ్బులు ఏ విధంగా అడగల. సరే నువ్వేమో నాకు అర్జీ ఇస్తావు, లేదు నేనే ఒక అర్జీ తయారు చేశాను, దాంతో వాళ్ళ పార్టీ ఎంత, వాళ్ళు ఏమి ఏ కాలంలో ఎంత టైం పట్టింది, వాళ్ళది 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు, ఈ రకంగా అన్ని దాంతో వివరాలను పొందుపరిచినాము. దానికి తగిన వడ్డీ ఎంత అవుతుంది, దాని రిటర్న్స్ ఏమి, చెక్ ఉంటే చెక్ ఏమి, దాని రిటర్న్ ఏమి, దాని వివరాలను మొత్తం అన్ని ఆ అర్జీలో వచ్చేదంతా ఒక ఫారం చెక్ చేసి దాంతో వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి ఆ విధంగా రాయండి అని చెప్పి దాన్ని ఫోటో తీసి వాళ్ళు నాకు అర్జీ ఇస్తున్నట్టు మన ధర్మవరం అసోసియేషన్ యొక్క ఫ్లెక్సీ బ్యానర్ని కనపడే విధంగా వాళ్ళు మనకు అర్జీ ఇస్తున్నట్టు. ఎందుకంటే ఐడెంటిఫై కావాలా. ఎందుకు ఆ ఆలోచన వచ్చిందంటే మొట్టమొదటిసారి సరే ఎవరో కొంతమంది వచ్చి ఒరే ఈ మాట కూడా మేము పడాలని చెప్పేసి, అయ్యా నేను సోమవారం దగ్గర అయితే ఏం నీ కొమ్ములు వచ్చినాయా అన్నారు. అప్పుడు కొంచెం ఉద్రేకంగా మాట్లాడినప్పుడు లే ఏం చేసుకుంటావు చేసుకోపో. కొద్దిమంది అమ్మగారని అక్కగారని చాలా మాటలు కూడా నేను మాట్లాడినాను, సాక్ష్యాలు ఉన్నాయి. పాపము కొంతమంది వచ్చి నన్ను తిట్టిన తిట్లకి ఆ మైక్ ఇక్కడ ఫోన్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు కూడా ఉద్రేకవంతులే. వాళ్ళ పేరు గుర్తులేదు, హేమంత్ వాళ్ళు ఎవరు, ఆఫీసులో జరిగింది ఒక సంఘటన కూడా. వాడినైతే నీ డబ్బులు ఇవ్వకపోయినా పోనీ పచ్చి బూతులు వాళ్ళ అమ్మని వాళ్ళ నాయన్ని మొత్తం అందరూ వాళ్ళ కుటుంబాన్ని అంత సర్వగా ఏమి తిట్లు తింటాడంటే వాడు మన వ్యాపారస్తుడు, అవతల వ్యాపారస్తుని తీసుకున్నా. అయితే ఒకటి చెప్తారు చూడండి, వాళ్ళు ఎవరైనా తిట్టనండి, ఎవరిని గాలికి పోయేది. ఈ మాటలు నన్ను అన్నా కానీ నా వ్యవస్థను తగ్గుతాడు. ఆ మాటల వల్ల ప్రయోజనం లే, ఆయన డబ్బులు ఇప్పించల్లా. మా లక్ష్యం అంతా జరిగినంత ఎంతో మంది ఎన్నో మాటలు మాట్లాడినా ఎన్నో తిట్లు తిన్నా గాలి మాటలు వాళ్ళు అక్కడ ఉంటారు, నేను ఇక్కడ ఉంటాను. ఎదురుంటే కదా మనం మాట్లాడేక, ఏదైనా చర్యలు తీసుకునేకి లేడు. ఏం చేస్తాం, ఏదైతే మంచి మాటలు ఏదో రకంగా ఎన్నో రకాలుగా ఏదో కొంత గొప్ప అందరికీ న్యాయం చేసేటువంటి పరిస్థితులు కూడా నాకు మీరంతా కలిసి ఈ అవకాశాన్ని ఇచ్చినారు. ఆఫీసులోకి వచ్చి మన అప్పుడున్న సిఐ లాక్కొని వచ్చి కిందికి లాక్కొని వచ్చి జీప్ ఎక్కించి ఇదే నీళ్ళు శ్రీనివాసులు నన్ను ఇంకా కొంతమందిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టినారు. ఎప్పుడు జరిగింది? మధ్యాహ్నం 1 గంటకు జరిగింది. ఇంకా భోజనానికి వెళ్ళాలి మేమంతా. వాడు డబ్బులు బాకీ ఉంటే కోర్టుకు వచ్చింటే ఆ కోర్టుకు వచ్చిన వాడిని నాకు డబ్బులు కడతావా లేదా అసోసియేషన్కి రా అని చెప్పేసి తీసుకొచ్చిన దానికి ఆ సిఐ వచ్చి, ఇంకా ఒక విషయం చెప్తాను, ఆ సిఐ కూడా ఈ లీక్ ఇచ్చిన వాళ్ళు కూడా మన వాళ్ళే, మన వాళ్ళే ఈ లీక్ ఇచ్చిన వాళ్ళు కిడ్నాప్ చేసి ఎత్తకపోయినారని.
మరి వాడు తీసుకెళ్ళి మమ్మల్ని కూర్చోబెట్టి కూర్చోండి బెంచ్ మీద అని చెప్పేసి వాడు లాయర్లు ఇద్దరు నువ్వు పార్టీలోకి రా, పార్టీలోకి రా ఆహ్వానిస్తే ఏం పొడుస్తారో ఏం చేస్తారో ఏమో మన వ్యవస్థకు ఏం జరుగుతుందేమో అని చెప్పేసి కొంతమంది సలహా తీసుకోవడము, అన్నా నువ్వు ఉంటే గినా ఏదన్నా ఆయన సెంట్రల్ నాయకుడు వస్తే గినా మనకు మేలు జరుగుతుందని చెప్తే ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నామే కానీ నాకు వేరే ఆలోచన లేదు. తప్పు పట్టొచ్చు వాళ్ళది, నేను వాళ్ళు ఒప్పుకుంటాను. ఆ విధంగా అడిగే వాళ్ళు కావాలి, ఆ విధంగా అడిగే వాళ్ళు కావాలి. ఇక నా స్వార్థం ఏం లేదు, మన వాళ్ళ కోసమే ఏం చేసినా. ఆనాడు గత ఎమ్మెల్యే కష్టపడినా కానీ మన వాళ్ళ కోసమే, నాకేమొచ్చింది లేదు. నేనే ఒక కాంట్రాక్టర్ తీసుకోలే, ఏ పదవి తీసుకోలే, ఏ ఒక్క పైసా కూడా నాకు రాజకీయాల నుంచి కానీ ఒక ఎమ్మెల్యే నుంచి కానీ కౌన్సిలర్ నుంచి కానీ ఎక్కడే కానీ నాకు ఎంతవరకు నేను చూసింది లేదు. అది ఎట్లా వస్తుందో కూడా తెలీదు. నాకు తెలిసింది అదే, మన వాళ్ళకి ఏం కావాలని. అయితే ఈనాడు జరుగుతున్న ఈ దురదృష్టక పరిణామాలు కూడా చాలా దౌర్భాగ్యంగా ఉన్నాయి. మరి కొన్ని విషయాలు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే నిజంగా మన వ్యాపారస్తులు నిన్న మళ్ళీ ఒక వ్యాపారస్తుని ట్రాన్స్ఫార్మ్ వేయించుకోవాలంటే ట్రాన్స్ఫార్మ్ వేయించుకునే దానికి కూడా తగాదాలు, ఒక రాజకీయ నాయకుల చొరవలు, ఎవరు మన వ్యాపారస్తులే. ఇటువంటి పరిస్థితుల్లో చట్టంగా న్యాయంగా ధర్మంగా ఉండేవి కూడా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా దానికోసమే కష్టపడతాడమే కానీ మనమంతా ఒక్కటైపోయి ఏదైనా ఒక కలయిక ఐకమత్యం అనేది ఏర్పడితే భవిష్యత్తులో మనం కూర్చొని మన కష్టాలు మన బాధలు చెప్పుకొని ఏ విధంగా మనము ముందుకు పోగలము వ్యాపార పరంగా కానీ. నిజంగా నేను పదే పదే చెప్తుంటా, ధర్మాన పట్టణంలో మన చేనేత కులాలు అంటే ఇక్కడ చేనేత కులాలంటే అన్ని వర్గాలు అన్ని కులాలు కలిసిందే చేనేత కులం అని పదే పదే చెప్తుంటాను. మిగతా వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవద్దండి దయచేసి. అన్ని వర్ణాలు కూడా అన్ని కులాలు కూడా చేనేత కులమే. మరి ఇంతమంది ఈ యొక్క ఆధారపడి జీవిస్తున్నప్పుడు ఇదే సంస్థ లేకపోతే ధర్మారం పట్టణంలో ఒక్క బ్యాంకు కూడా నిలబడుతుంది. ఒక బ్యాంక్ ఉంటుందా? ఈ మధ్య ఆయన వచ్చినాడు, నా ఫ్లాట్లు కొంటే ₹1,00,000 ఇస్తానన్నాడు. ఎక్కడికి వచ్చినాడు? మన దగ్గరికి వచ్చినాడు. మరి ఈ విధంగా మన పైన ఎంతో మంది ఎన్నో రకాలుగా ఆధారపడి ఒక అపార్ట్మెంట్స్ అయితేనేమి, వేరే రకంగా ఎన్నో బతికేదానికి అవకాశాలు అయితేనేమి ఈ విధంగా మన మీద డిపెండ్ అయ్యి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ మధ్యకాలంలో అప్లికేషన్ ఇచ్చినారు, ఆమెతో కూడా మాట్లాడిన డబ్బులు ఇప్పించినాను. ఇంకా చెప్పాలంటే అసలు అసోసియేషన్ సభ్యత్వమే లేరు. కొంతమంది వచ్చి కూర్చుంటే సభ్యుడు కాదు, సభ్యత్వం కూడా తీసుకోలే, డబ్బు కట్టలేదన్నా కానీ ఫోన్ చేసి వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి డబ్బులు ఇప్పించిన. వాస్తవం నా చేతనైనంత వరకు ఎందుకు మన వ్యవస్థలో ఉన్నాను. ఒకసారి ఇదే విజయవాడలో నేను నీళ్ళు చిన్న వస్త్రలతలో నుంచి ఇట్లా బయటకు వస్తుంటే ఎవరో నలుగురు పిల్లకాయలు వచ్చినారు రాత్రి 8 గంటల దాకా. మేము ప్రయాణం కావాలి 7 గంటల కాదు సారీ. అన్నా ఇట్లా 2 ఏళ్ళు అయిందన్నా చీరలు ఇచ్చి సరుకు ఇమ్మంటే ఇవ్వడు, డబ్బులు ఇవ్వమంటే ఇవ్వడు. ఎట్లన్నా కానీ నేను నువ్వు నీ అసోసియేషన్లో సభ్యత్వం ఉందంటే లేదన్నా, సరే పాప ఉంటే ఉంది అని చెప్పేసి పోయి కూర్చో. మీరు తెలుసుకోండి, అసోసియేషన్ మీకు అవసరం అనుకుంటే ఇప్పుడు ధర్మవరం పట్టణంలో ఇంకా ఎంతోమంది వ్యాపారస్తులు ఉన్నారు. ఎవరు, నేను ఒకటి చెప్తాను చూడండి, ఎవరు ఏ దేశానికి ప్రెసిడెంట్ కాదండి. ఎప్పుడో ఒకసారి ఓడిపోవాల్సిందే, దిగిపోవాల్సిందే, మాట్లానే ఉంటుంది. ఆ ఈగోలకి మనం ఎప్పుడైతే పోదామో, ఇప్పుడు కళ్ళ ముందర ఎంతో మందిని చూస్తాం, వెలుగు వెలిగిన వాళ్ళు కూడా కనుమరుగైపోయినారు. ఇది పరిస్థితి. దయచేసి అర్థం చేసుకోండి. మనం ఈగోలు కాదు, నేను గొప్పవాణ్ణి, నేను పెద్దవాణ్ణి, ఇటువంటి అవసరం లేదు. ఎంత దాకైనా పోయేదానికి అసోసియేషన్ ఉంది, మీరే తెలుసుకోండి. మీరు రెడీ అంటే ఎక్కడికైనా సిద్ధమే. రెడీ చేయండి, అసోసియేషన్కి రండి, వచ్చి మీ అర్జీ చేయండి. ఫోన్లలో మాట్లాడేది కాదు, దావలో మాట్లాడేది కాదు, ఇంటికాడికి పోతే మాట్లాడేది కాదు, సమస్యలు చెప్పుకునేది కాదు. నిజంగా ఆ సమస్యలు విన్నా నేను ధర్మారం ఒక అసోసియేషన్ ప్రెసిడెంట్గా ధర్మారంలో వచ్చేసి ఒక వ్యాపారస్తులే కాదు, బీసీలే కాదు, చేనేత కులాలే కాదు, ఈ పొత్తు నాకున్న పరిచయాలు నిరంతరము మన వ్యాపారస్తుల కోసమే చేసింది. అంత దూరం వెళ్ళవలసింది కూడా మన వ్యాపారస్తుల కోసమే. ఏదో ఒకటి సాధించాలా, ఏదో రకంగా ధర్మారం నిలబెట్టుకోవాలా. ఎంతోమంది గొప్పగా మాటలు చెప్పినా కానీ నాకు కొరత ఉంది, విరాజ్ రవి అట్లా ఇట్లా అని ఉండొచ్చు. విమర్శించినా నాకు సంతోషమే, బాధ లేదు. ఆ విమర్శలు కూడా నాకు ఆశీర్వాదాలే, నా తప్పు నేను తెలుసుకుంటా. నాకైతే అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఒక సూరత్ అయితేనేమి, హైదరాబాద్లో ప్రెసిడెంట్లు ఎవరెవరో సాయిబులంట, ఆ మరాఠీ వాళ్ళంట, ఎంతో మంది ఫోన్లు చేసి వాళ్ళ నంబర్లు కూడా ఇచ్చినారు. మీతో కలిసి కూర్చొని మాట్లాడడం నాకు గొప్ప కాదు. చాలా మంది అసోసియేషన్లు ఆ విధంగానే ఉన్నాయి, ఇది కూడా ఆ విధంగా ఎట్లయితుందో అని చెప్పేసి భయం నాకు. వాళ్ళ అసోసియేషన్లు అయితే ఉన్నాయి, ఏమాత్రం ఫలితాలు సాధించాలని చెప్పేసి.
వాళ్ళకు ఒక భయాందోళన ఉన్నాయి. కానీ ఇది కూడా ఆ విధంగా ఎక్కడైతుందో అనే ఒక భయంతోనే నేను వచ్చేసి ఊరికే అనవసరంగా డంపీగా ఒక అసోసియేట్ ప్రెసిడెంట్గా ఉండేదానికన్నా, ఒక అసమర్థుడిగా అసోసియేట్ ప్రెసిడెంట్గా ఉండేదానికన్నా ఊరికే నేను నా ఇంట్లో ఉండి నా చిన్న వ్యాపారమో ఏదో ఒకటి చేసుకుంటే అంతకన్నా కావాల్సిందే ఉన్నాయి. నా భవిష్యత్తులో నా పిల్లలు, నా సంసారం నాకు ఉన్నాయి. ఈ విషయాన్ని నేను బాధతో వ్యక్తపరిచినాను కానీ సంతోషంగా నేనేం చెప్పలే. ఆ రాజీనామాను కూడా బాధతోనే వ్యక్తపరిచిన. ఎందుకు ధర్మవరం పట్టణ భవిష్యత్తు ఏమైపోతుందేమో అని. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. మీ వ్యక్తిగతమే కాదు, మన ధర్మవరం పట్టణ భవిష్యత్తు కూడా ఆలోచన చేయండి. భావి తరాల వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా వ్యాపారాలు ఇచ్చిపెట్టి ఉద్యోగాల్లో పోయిన వాళ్ళు ఒక సెంటు భూమి కొనలేదు. ఈరోజు ఎవరైనా కొంటున్నారా ఉద్యోగాలు చేసేవాళ్ళు? ఈ పొద్దు అంత ఇంత సంపాదించేది కేవలం ఒక వ్యాపార సంస్థ వల్లే. ఈరోజు ధర్మారం నుంచి నెలకు 25 కోట్లు జిఎస్టీ పోతుంది. టార్గెట్ వాళ్ళది 25 కోట్లు జిఎస్టీ రికవర్ కావాలని ధర్మారం. మరి ఎంత టర్నోవర్ అవుతుంది చెప్పండి? టర్నోవర్ ఎంత అవుతుంది నెలకి?
200 కోట్లు.
500 కోట్లు. 500 కోట్లు వివిధ వర్గాల వారిని కొన్ని తీసేస్తే మేజర్ మధ్య ఉంటుంది, మేజర్ ఇండస్ట్రీ. జిఎస్టీ కట్టి కూడా దానికి వడ్డీలు కూడా కట్టే పరిస్థితి వచ్చేసింది డబ్బులు ఇవ్వకపోతే. 1 కోటి రూపాయలు వేస్తే జిఎస్టీ ఎంత అవుతుంది? ఎంత అవుతుంది చెప్పండి? 5 లక్షలు. 2 ఏళ్ళు పేమెంట్ రాకపోతే 5 లక్షలు కొట్టి ఎక్కడ చేస్తున్నారు వ్యాపారం? జిఎస్టీ వడ్డీ కట్టేటట్లయితే మనకు తెలుసు. ఎక్కడికి పోతున్నారు మీరు? ఆలోచన చేయండి. ఎక్కడ ఎంత దూరమైనా పోతాం, అది ఎంత వాడైనా సరే అడ్డం అనుకుంటాం. డబ్బులు ఇచ్చే వరకు ఇడిచి పెట్టాం, సరుకు ఎత్తుకొచ్చే వరకు ఇడిచి పెట్టాం. ఇది మనం చేసే పని. అందరికీ నమస్కారం.